కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Sangareddy జిల్లా దోమడుగు గ్రామంలో మళ్లీ పంట పొలాలను కాలుష్య వ్యర్థ జలాలు ముంచెత్తాయి. రాత్రి కురిసిన భారీ వర్షానికి నల్లకుంట చెరువు పొంగి పొర్లుతోంది.
వ్యర్థ జలాలు.
మళ్లీ పంట పొలాల్లోకి గులాబీ రంగు నీళ్లు వెళ్తూ ఉండడంతో రైతుల్లో ఆందోళన నెలకొంది.
ఇంకెందుకు?
చెరువు పరిసరాలు కంపు కొడుతున్నాయి. ఘాటు వాసనతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఎగువన ఉన్న హెటిరో పరిశ్రమ నుంచే వ్యర్థ జలాలు వస్తున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. హెటిరో పరిశ్రమపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నెల పద్దెనిమిదిన కూడా చెరువులో పరిశ్రమ వ్యర్థాలతో నీరు గులాబీ రంగులో మారిపోయింది.
చూడండి, తరగని వ్యర్థ జలాలు.
సంగారెడ్డి జిల్లా దోమడుగు గ్రామంలో మళ్లీ పంట పొలాలను కాలుష్య వ్యర్థ జలాలు ముంచెత్తాయి. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీనివాస్.
స్వాతి, సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలోని దోమడుగు గ్రామంలో గత కొన్ని రోజులుగా కూడా అక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, స్థానికులు ఆ పరిశ్రమ వ్యర్థ జలాలతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రధానంగా ఎగువన ఉన్నటువంటి హెటిరో పరిశ్రమ నుంచి ఈ వ్యర్థ జలాలన్నీ వచ్చి అక్కడ ఉన్నటువంటి నల్లకుంట చెరువులో కలుస్తున్నాయి. ఆ చెరువులో కలిసినటువంటి విష జలాలు ఏవైతే ఉన్నాయో ఆ జలాల ద్వారా చెరువు అంతా కూడా పూర్తిగా కలుషితమైంది. చెరువు ప్రతిసారి పొంగినప్పుడల్లా ఆ ఆ చెరువు జలాలు ఏవైతే ఉన్నాయో జలాలన్నీ కూడా పూర్తిగా గులాబీ రంగులోకి మారి అవి దిగువన ఉన్నటువంటి వందల ఎకరాల పంట పొలాలను ముంచెత్తుతున్నాయి. పంట పొలాల్లో మొత్తం ఆ గులాబీ రంగు విష జలాలు ఏవైతే ఉన్నాయో విష జలాలన్నీ కూడా ప్రవహిస్తుండడంతో పంట పంట కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సారవంతమైనటువంటి భూమి పూర్తిగా పాడవుతుందని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ నెల పద్దెనిమిదిన కూడా భారీ వర్షానికి ఆ చెరువు పొంగి పొర్లింది. అయితే అప్పుడు కూడా పూర్తిగా జలాలు గులాబీ రంగులోకి మారడంతో మాత్రం రైతులకు అసలు ఏమైందో అర్థం కాలేదు. ఆ తర్వాత చూస్తే పక్కనే ఉన్నటువంటి హెటిరో పరిశ్రమ ద్వారానే ఈ వ్యర్థ జలాలు వస్తున్నాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి పైపుల నుంచి ఈ వ్యర్థ జలాలు వదులుతుండడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. అయితే నిన్న కూడా రాత్రి భారీ వర్షం కురవడంతో మాత్రం మరోసారి చెరువు పొంగి పొర్లింది. దీంతో ఆ వ్యర్థ జలాలన్నీ కూడా పంట పొలాలను ముంచెత్తాయి. దీంతో రైతులంతా కూడా హెటిరో పరిశ్రమపై చర్యలు తీసుకోవాలి, ఆ పరిశ్రమను మూసేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇక రైతుల పరిస్థితి ఇలా ఉంటే గ్రామంలోనూ ఆ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ విష జలాలు కలిసినటువంటి జలాలు ఏవైతే ఉన్నాయో ఆ జలాలనే ఇంటి దగ్గర ఉన్నటువంటి బోరు బావులలో కూడా అవే విష జలాలు వస్తున్నాయి. దీంతో తాము స్నానం చేయడానికి కానీ కనీసం ఆ స్నానం చేయడానికి అవసరాలకు కనీస అవసరాలకు కూడా నీరు వినియోగించుకోలేకపోతున్నాం. కేవలం మినరల్ వాటర్ ద్వారానే ఇటు బోర్లు, ఆ గిన్నెలు కావచ్చు, అదేవిధంగా స్నానాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఆ బోరు బావుల దగ్గర స్నానాలు చేస్తే చర్మ వ్యాధులు వస్తున్నాయి. అంతా ఆ ఒళ్ళంతా దద్దుర్లు రావడం, అదేవిధంగా ఒళ్ళంతా పుల్లు కావడంతో ఇటువంటి ఇబ్బందులు పెడుతూ పడుతున్నామని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. వెంటనే ఆ హెటిరో పరిశ్రమపై మాత్రం చర్య తీసుకోవాలని చెప్పి ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తా ఉన్నారు. గతంలో అధికారులకు విన్నవించినా అసలు ఏ ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా తమ గ్రామాన్ని కాపాడాలి, అదేవిధంగా తమ భూములను కాపాడాలని చెప్పి మాత్రం స్థానికులు కోరుతున్నారు. Swathi.
Right Srinivas, thanks for the updates.